శ్రీ మాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. నేను ఇప్పుడు ఈ కలియుగంలో వెంకటేశ్వర స్వామి తాలూకా మహిమలు ఎలా అద్భుతంగా ఉంటాయో మనము చూద్దాం. అయితే ఈ శ్రావణ మాసంలో ఈ శ్రావణ శనివారం అద్భుతమైనదన్నమాట. బావాజీకి వెంకటేశ్వర స్వామి దర్శనమిచ్చుట. ఒక దినమున బావాజీ వెంకటేశ్వర స్వామి దర్శనానికై తిరుపతి వెళ్ళాడు. అంతో ధర్మ దర్శన కాలం అయిపోయిందని పూజారులు
తలుపులు మూసివేసిరి. కానీ ఆ బావాజీ మాత్రము అక్కడి నుంచి కదలక అక్కడనే కూర్చుండి నిశ్చల భక్తితో స్వామిని ధ్యానము చేయుచూ ఉండెను. ఆ విధముగా బావాజీ అక్కడి నుండి కదలపోవుట చూచి పూజారులు వచ్చి బావాజీని పక్కకు త్రోసివేసిరి. బావాజీ బయటకు పోయి అక్కడ సమీపంలో ఒక గుహ కనిపించక దానిలోనికి పోయి వెంకటేశ్వర స్వామిని ధ్యానము చేసుకొనుచు అందుండిపోయాను. ఆ రాత్రి వెంకటేశ్వర స్వామి బావాజీ ఎదుట నిజరూపముతో వచ్చి, బావాజీ, నీతో వినోదముగా కాలము గడుపుటకు వచ్చి తిని, మనము చదరంగము ఆడుకొందము అనెను. బావాజీ వెంకటేశ్వర స్వామిని చూచి ఆనందించి నమస్కరించి, స్వామి, నేటికి నాపై దయగలిగిన అని చెప్పి స్వామితో కలిసి చదరంగమాడుచూ కూర్చుండెను. తెల్లవారిన పిదప పూజారులు ఆలయంలోనికి వచ్చి చూడగా తలుపులన్నీ తీసి ఉన్నవి. గర్భగుడిలోనికి పోయి చూచిరి. వెంకటేశ్వర స్వామి అందు కనిపించలేదు. అంతవారు రాజుకడకు పోయి, అయ్యా, వెంకటేశ్వర స్వామి విగ్రహము గర్భగుడిలో కనిపించట్లేదు. నిన్నటి దినము స్వామి దర్శనములకి ఒక బావాజీ రాగా కాలము అతిక్రమించినని పొమ్మని పంపివేసితిమి. ఆ బావాజీయే అపహరించుండును అని చెప్పిరి. రాజు అది అంతయో విని ఆ పూజారిని వెతికి తీసుకొని రండు అని అర్చకులను పంపెను. అర్చకులు పోయి నలుమూలలో వెతికి ఆ బావాజీ గుహలో ఉండుట చూచి, ఓయి, వెంకటేశ్వర స్వామి ఎక్కడున్నాడు అని గద్దించి అడిగిరి. అందులకు బావాజీ, అయ్యా, వెంకటేశ్వర స్వామి మీరు వచ్చే వరకు ఈ గుహలోనే ఉండి నాతో చదరంగం ఆడుచుండెను అని చెప్పారు. వెంకటేశ్వర స్వామి అక్కడకు పూజారులు వచ్చుట ముందుగా గ్రహించి వారు వచ్చేసరికి అంతర్ధానమయ్యారు. పూజారులకు ఆ బావాజీ చెప్పినట్లు ఆ గుహ అంతయు వెతికినను శ్రీనివాసుడు కనిపించలేదు. అందులకు పూజారులు కోపించి, ఈ బావాజీ దొంగవలే ఉన్నాడు, రాజుతో చెప్పి తగిన శిక్షించిన గాని స్వామి విగ్రహం ఇవ్వడు అని ఆ బావాజీ రెక్కలు గట్టి రాజుగడకు తీసుకుని పోయారు. రాజు అదంతయో విని బావాజీని చూచి, ఓయి, స్వామి రాత్రంతయో నీతో చదరంగమాడుచుని చెప్పితివి కదా, అందులకు ఏదైనా నిదర్శనం ఉన్నదా అని అడిగిరి. నిదర్శనం చూపించగలవా? నిన్ను కాళ్ళు చేతులు బంధించి ఆ గుహలో ఈ రాత్రి అంతయో పెట్టి ఒక బండి చెరకుగడలను గుహలో వేసి గుహ ద్వారమును పెద్ద రాతితో మూయదము. తెల్లవారేసరికి ఆ బండెడు చెరకుగడలు నీవు తినవయ్యను, తినాలి. ఆ విధముగా తినచో నీ చెప్పిన మాటలు నమ్మదు. ఒకవేళ తినకపోతే లేనిచో నిన్ను కఠినముగా శిక్షింతును అని చెప్పి భటులను పిలిచి ఆ బావాజీ కాళ్ళు చేతులు గట్టిగా కట్టి ఆ గుహలో ఉంచి ఒక బండెడు చెరకుగడలు ఆ గుహలో ఉంచి గుహలోనికి ఎవ్వరూ పోవుటకు శక్యము కానట్లు ఒక పెద్ద బండరాయిని ఆ గుహ ద్వారమునకు అడ్డుగా పెట్టుడని ఆజ్ఞాపించెను. భటులు బావాజీని తీసుకుని పోయి రాజు చెప్పినట్లే చేసిరి. బావాజీ ఏమీ చేయుటకు తోచక ఆ రాత్రి అంతయు నిశ్చల భక్తితో వెంకటేశ్వర స్వామిని ధ్యానము చేసుకొనుచుండెను. ఆ విధముగా ధ్యానము చేయుచు తెల్లవారు ముందు నిద్రామయకంలో పడి కన్నులు మూశాడు.
శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో సేవించుచున్నారో వారు తమ కామితార్థములను పొందగలుగుచున్నారు.
వెంకటేశ్వర స్వామి తన భక్తుని రక్షింపదలిచి ఏనుగు రూపంలో గుహయందు ప్రవేశించి ఆ చెరకు గడలను తినుచుండెను. తెల్లవారుచున్నది.
వెంకటాచలమునియున్న పాపనాశన తీర్థము, కటాహ తీర్థము, పాండవ తీర్థము, కపిల తీర్థము, వరాహ తీర్థము, జాబిలి.
బావాజీ ఏమి చేయుచున్నాడో చూతుమని గుహద్వారం వద్ద కాపలాయున్న రాజభటులు అడ్డుగా ఉంచిన రాతిని ప్రక్కన ఉండు సందులో నుండి గుహలోనికి చూచిరి. ఏనుగు చెరకు గడలను తినుచుండు చూచి ఆశ్చర్యపోయి పరుగు పరుగున రాజు దగ్గరకు పోయి ఆ వృత్తాంతమును చెప్పిరి. తోడనే రాజు అర్చకులను వెంటబెట్టుకుని గుహ యొద్దకు పోయి రాతి ప్రక్కరంధ్రము నుండి చెరకు గడలను ఏనుగు తినుచుండు చూచి అందరూ ఆశ్చర్యపోయిరి. రాజు భటులను చూచి గుహద్వారమునకు అడ్డుగా ఉన్న రాతిని తొలగించుడని ఆజ్ఞాపించెను. వారు రాతిని పక్కకు తోసిరి. అంతలో ఏనుగు అదృశ్యమయ్యెను. చెరకుగడలనియు తినబడి అక్కడ పిప్పి ఉండడు చూచి రాజు ఆశ్చర్యపోయి తన చేతులతో బావాజీ కట్లు విప్పి ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి, అయ్యా, నా తప్పు క్షమించుడు. తెలివి మాలినవాడై అజ్ఞానముతో మిమ్మల్ని ఈ విధముగా బంధించి రాత్రి అంతా కష్టపెట్టి తిని తమ దర్శన భాగ్యం వల్ల నా జీవితం పావనమయ్యను అని అనేక విధముల ప్రార్థించెను. పూజారులు ఆలయమునకు పోయి చూడగా స్వామి విగ్రహము యథాప్రకారముగా గర్భగుడి అందే ఉండెను. స్వామి ఏనుగు రూపముతో వచ్చి చెరకు గడలను తినుచుండగా బావాజీ నిద్రలో ఉండెను. అందుచే ఏనుగు రూపములో వచ్చిన స్వామిని చూడలేకపోయేతను కదా అని బావాజీ చాలా విచారించెను. రాజు బావాజీని ఎల్లప్పుడూ వెంకటేశ్వర స్వామి ఆలయమందే ఉండమని కోరి ఆయనకు కావలసిన వసతులన్నీ ఏర్పరిచెను. బావాజీని అందరూ గౌరవముతో చూచుచుండ్రి. బావాజీ తన జీవితకాలమంతయు అక్కడే గడిపి అంత్యమున మోక్షమును పొందెను అని బ్రహ్మ నారదమునితో చెప్పెను. కావున ఈ కలియుగమున వెంకటేశ్వర స్వామియే ప్రత్యక్ష దైవము. ఆయనను భక్తి శ్రద్ధలతో సేవించిన వారికి ఇహ పరములందు సౌఖ్యము కలుగును. ఆయనకు ప్రీతికరమైన శనివార వ్రతము భక్తి శ్రద్ధలతో ఆచరించు వారికి సకల కష్టములు తొలగును, సకల ఈప్సార్థములు సిద్ధించును. శనివార వ్రతము ఆచరించుట వలన సకల దేవతలను పూజించిన పుణ్య ఫలము సిద్ధించును. కావున ఈ కలియుగమున శనివార వ్రతము చాలా ముఖ్యమైనది. ఇది ముమ్మాటికి సత్యము, సత్యము, సత్యము. శనివార వ్రత కథ విని స్వామిని ధ్యానము చేసుకున్న వారు సకల కష్టముల నుండి విముక్తి పొందుదురు. భక్తుల కోరికలు తీర్చు శ్రీ వెంకటేశ్వరునకు సమమైన దేవుడు మరి ఒకటి లేడు ఈ కలియుగములో. శనివార వ్రతము భక్తి శ్రద్ధలతో ఆచరించినచో శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసన్నుడగును. కాబట్టి ఈ విధముగా మనం అందరం కూడా ఆ ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామి ఈ శ్రావణ శనివారం కథ విని ఆ స్వామి తాలూకా సంపూర్ణ అనుగ్రహాశీస్సులు మనం అందరం పొందుదాం.
గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, వడ్డీకాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద్బాంధవ వెంకటరమణ గోవింద గోవింద. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీరు విని అందరికీ షేర్ చేసి ఆ స్వామి తాలూకా సంపూర్ణ అనుగ్రహ ఆశీస్సులు మనం అందరం పొందుదాం. జై గోవింద.